హాయ్ అండి, welcome back to Veg Basket. ఈ వీడియోలో ఇడ్లీ పిండితో ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఇడ్లీ పిండి దిబ్బ రొట్టెని తయారు చేసి చూపించబోతున్నానండి. ముందుగా ఇడ్లీ పిండిలో తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా నీటిని చేర్చుకొని పిండి మరీ పలచగా మరీ గట్టిగా లేకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా వెడల్పుగా ఉండే గిన్నె లేదా ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని మందంగా పెద్ద గరిటెతో నాలుగైదు గరిటెల ఇడ్లీ పిండిని వేసుకొని ఇడ్లీ పిండిని సమానంగా పరుచుకోవాలి. సమానంగా పరుచుకున్న తర్వాత మూత పెట్టుకొని మొదటి నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకొని రొట్టెను ఉడికించుకోవాలండి. మొదటి నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని రొట్టెను ఉడికించుకోవటం ద్వారా రొట్టెకి మంచి కలర్ అలాగే క్రిస్పీనెస్ వస్తుందండి. ఒకసారి రొట్టె ఉడికిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా తయారు చేసుకునే ఇడ్లీ పిండి దిబ్బ రొట్టె రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.